ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం అక్రమ మద్యమాంధ్రప్రదేశ్గా మార్చిందనటంలో ఎలాంటి సందేహం లేదు. అందుకోసమే రాష్ట్ర ప్రజలు సిట్టు వద్దు, సిబిఐ ముద్దు అనే మాటను చెప్తా ఉన్నారు. ఈరోజు మనం గమనిస్తే కల్తీ మద్యం, ఫేక్ వీడియో,
యో ఇక్కడ సైడ్ రా.
ఫాల్స్ ఇన్వెస్టిగేషన్,
ఏ బాబు సైడ్ పెట్టు.
చంద్రబాబు నాయుడు అసలేని ప్రెస్ మీటు, తప్పుడు రాతలు, దొంగ డిబేట్లతో ప్రజలను కన్ఫ్యూజ్ చేయాలన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అదే కాకుండా కల్తీ మద్యమే కాకుండా విద్య కల్తీ, వైద్యం కల్తీ, వ్యవసాయం కల్తీ, పరిశ్రమలు కల్తీ, నువ్వు కల్తీ, నీ పార్టీ కల్తీయా చంద్రబాబు నాయుడు? నీ పార్టీ కల్తీ అని ఎందుకు అంటున్నానంటే ఇతర పార్టీలను కలుపుకున్నావు కాబట్టి. అదే కాకుండా చంద్రబాబు నాయుడు ఈరోజు మీరంతా కూటమిగా ఎందుకున్నారంటే ప్రజల కోసం కాదు, ప్రజల హితం కోసం కాదు, ప్రజల సంక్షేమం కోసం కాదు, కేవలం ఈ రాష్ట్రంలో బీజేపీకి ఓట్లు లేదు అన్న సంగతి, ఓట్లు లేవన్న సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు, ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఓట్ల కోసం బీజేపీ ఈ రాష్ట్రంలో ఒంటరిగా పోటీ చేస్తే సీట్లు లేవన్న సంగతి పవన్ కళ్యాణ్ తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ కూడా తెలిసిన విషయమే.
ఒక చేత్తో పట్టుకో.
వీళ్ళిద్దరు ఓట్ల కోసం, సీట్ల కోసం అయితే చంద్రబాబు నాయుడు కోట్ల కోసం, ఓట్ల కోసం, సీట్ల కోసం, కోట్ల కోసం మాత్రమే మీరు కలిసి ఉన్నారు తప్ప మీరు ప్రజల హితం కోసం కానీ, ప్రజల మేలు కోసం కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు అనేది స్పష్టంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదే కాకుండా స్వర్గీయ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చెప్పిన మాటలు, నీవు ఒక మేఘవన్య పులివి, గుంతకాటి నక్కవు, నువ్వు ఒక ఔరంగజేబువు, గాంధీని చంపిన గాడ్సేవు. ఈ మాటలు నేనంటున్నది కాదు, నీకు స్వయానా బిడ్డనిచ్చిన మామ ప్రపంచ ప్రఖ్యాత నటుడు స్వర్గీయ ఎన్టీ రామారావు చెప్పిన మాట నేను ఒక మాట చెప్తా ఉన్నా. నువ్వు గుంట నక్కవు, మేకవన్న పులే కాదు, అంతటి ఏనియా లాంటి ఎన్టీ రామారావుని మింగిన దోమవు. అలాంటి ఏనియన్ మింగిన ఈ దోమకు పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక లెక్కలేదు, జమ లేదు. నిన్ను కూడా ఎన్నడైనా మింగేస్తాడు. నువ్వు ఇది గుర్తుపెట్టుకోవాలని పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నెంబర్ ఉంగారెడ్డినా?
ఈ రాష్ట్రంలో
ప్రవీణ్ సార్కి ఫోన్ చేసినాను.
ఎక్సైజ్ నుంచి, అబ్కారీ నుంచి వచ్చే ఆదాయం
సూపరింటెండెంట్ చెప్పినాను, చెప్పమని చెప్పినాను అన్నాడు. అందుకే అయితే రెడీ చేస్తున్నాను.
చారాన ఖజానకు, బారాన చంద్రబాబు నాయుడు జోబులోకి అనేది మనం మర్చిపోకూడదు.
ఒకసారి అడుగు, ఎస్ఎస్బి సార్ సార్ ఫోన్ చేసి
ఈ చారాన బారాన విషయం ఇలానే కొనసాగితే ఈ రాష్ట్రం దివాలా తీయక తప్పదు. ఈ మీడియా ద్వారా ఒక విషయాన్ని మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
బిచ్చ బిచ్చ
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు ఒక ఫేక్ వీడియోను రిలీజ్ చేయించి బోడిగుండుకు మోకాలకు ముడేయాలనే ప్రయత్నం చేస్తున్నావు. జోగి రమేష్, నువ్వు భయపడనక్కర్లేదు. ఎప్పుడు కూడా బోడిగుండుకు మోకాలకు ముడి పడదు. వేయాలని ప్రయత్నం చేస్తే అది అర్థరహితమని ఈ రక ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జుమ్ దినానికి దినం జుమ్ దిగదు.
ఈ రాష్ట్రంలో